Cute beauty Anu Emmanuel recent ఊర్వశివో రాక్షసివో చిత్రంతో హిట్ని కొట్టేసింది. తన అందచందాలతో యూత్ని, చక్కని యాక్టింగ్ టాలెంట్తో సినీ ప్రియుల్ని కట్టిపడేసింది. గతంలో పవన్ కళ్యాణ్తో జతకట్టినా హిట్ని దక్కించుకోలేకపోయింది. అల్లు అర్జున్కి జోడీగా నటించినా హిట్ని అందుకోలేకపోయింది ఈ అమ్మడు. అన్నతో దక్కని హిట్ని అతని తమ్ముడు అల్లు శిరీష్తో కలిసి దక్కించుకుంది. అల్లు అరవింద్ సమర్పణలో రిలీజైన ఊర్వశివో రాక్షసివో చిత్రం అను ఇమాన్యుయల్ కెరీర్ని గొప్ప మలుపు తిప్పింది. అందమైన ముఖారవిందం, సున్నితమైన హావభావాల్ని పలికించగల టాలెంట్ ఉన్నప్పటికీ ఈ ముద్దుగుమ్మతో ఇంతకాలం హిట్ దోబూచులాడింది. ఊరించి ఉడికించి ఇన్నాళ్లకు చేజిక్కింది. అను ఇమాన్యుయల్, అల్లు శిరీష్ల మధ్య లిప్లాక్ సీన్స్ లెక్కలేనన్ని ఉన్నాయనే విమర్శలు వచ్చినప్పటికీ హిట్ ఇచ్చిన కిక్ని ఎంజాయ్ చేస్తోంది ఈ ముద్దుగుమ్మ. మరో భారీ ప్రాజెక్ట్ అమ్మడి ఖాతాలో జమైంది. ప్రఖ్యాత తమిళ స్టార్ హీరో కార్తీ సరసన ఛాన్స్ని కొట్టేసింది. కార్తీ నటిస్తోన్న 25వ చిత్రంలో అను ఇమాన్యుయల్ హీరోయిన్గా ఎంపికైంది. జపాన్ అనే టైటిల్ని ఖరారు చేశారు. రీసెంట్గా చెన్నైలో జరిగిన జపాన్ చిత్రం పూజా కార్యక్రమానికి హాజరైంది అను ఇమాన్యుయల్.